Welcome to TPN news. విద్యార్థి మృతి వార్డెన్ నిర్లక్ష్యమే అంటున్న బంధువులు. ఏజెన్సీ ఆదివాసీ విద్యార్థులు అంటే చులకన అంటున్న ఆదివాసీ సంఘాలు. ఆశ్రమ పాఠశాల ఎదుట ధర్నా చేస్తున్న బంధువులు, కుటుంబ సభ్యులు. ఆశ్రమ పాఠశాల ఎదుట టెంట్ వేసి నిరసన తెలుపుతున్న బంధువులు, ఆదివాస సంఘం, కుటుంబ సభ్యులు. విద్యార్థి మృతికి కారకులైన ఉపాధ్యాయున్ని వెంటనే సస్పెండ్ చేయాలంటూ నినాదాలు చేస్తున్న ఆదివాసీ సంఘ నాయకులు, బంధువులు, కుటుంబ సభ్యులు. జ్వరంతో బాధపడుతూ ఆశ్రమ పాఠశాల విద్యార్థి మృతి చెందిన సంఘటన ములుగు జిల్లా వాజేడు మండలం పరిధిలోని పేరూరు ఆశ్రమ పాఠశాలలో చోటు చేసుకుంది. బంధువులు తెలిపిన వివరాల ప్రకారం పేరూరు ఆశ్రమ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న సోయం వినీత్ అనే విద్యార్థికి మంగళవారం జ్వరం వచ్చింది. అక్కడి హెల్త్ వర్కర్ జ్వరం టాబ్లెట్ ఇవ్వడంతో ఆ పూటకు జ్వరం తగ్గింది. 2 రోజులు సెలవు రావడంతో ఆ విద్యార్థిని ఇంటికి పంపించారు. ఇంటికి పంపిన తర్వాత మరలా జ్వరం రావడంతో తన మేనమామ శ్రీకాంత్ ధర్మవరం ఆర్ఎంపీ వద్ద వైద్యం చేయించారు. అయినప్పటికీ తగ్గకపోవడంతో కడుపులో నొప్పి రావడంతో ఏటూరు నాగారం వైద్యశాలకు తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందినట్లు బంధువులు తెలిపారు. మృతుడి తల్లి శైలజ హైదరాబాద్లో ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంది. తండ్రి ఈ విద్యార్థి చిన్నతనంలోనే కుటుంబాన్ని వదిలేశాడు. వార్డెన్, ఉపాధ్యాయుల నిర్లక్ష్యం వల్లనే విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడని బంధువులు ఆరోపిస్తున్నారు. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేయకుండా వైద్యం ముందే అందించినట్లయితే విద్యార్థి చనిపోయేవాడు కాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనతో పేరూరు ఆశ్రమ పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారు.
వార్డెన్ అది చెప్పు.
వార్డెను మనం ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి తీసుకుపోయి వాళ్ళకి వదిలేస్తామంటే మా పిల్లల్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు అనేసి వదిలేసి మేము ఇంటికి వచ్చేస్తాం కదా సార్. మరి ఆ తర్వాత వాళ్ళే చూసుకోవాలి ఏదైనా, మాకు ఏదైనా వాళ్ళు చెప్తేనే మాకు తెలుస్తుంది. అట్లనే మేము ఇంకా పిల్లగాడు బాగానే ఉన్నాడు అనుకొని మేము ఇంటికాడనే ఉండేది. ఇంటికి వచ్చి జ్వరం వస్తుంది, వాళ్ళు ఏం చేయలేదు అంటే ఒక టాబ్లెట్ ఇచ్చిండ్రట అని చెప్పింది.
అయితే ఈయన ఎప్పటి నుంచో మీల్స్ తినడం కూడా బంద్ చేసిండు.
3 రోజులు కానీ.
కానీ వాళ్ళు ఎవరు దాన్ని పట్టించుకోలే.
పట్టించుకోలే.
ఫస్ట్ రోజు ఒక రోజు టాబ్లెట్ ఇచ్చింది. ఇంకా తర్వాత మళ్ళీ ఇవ్వలేదు.